వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ సీనియర్ నేత కోడూరు కమలాకర్ రెడ్డి రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ నుంచి వెళ్లిపోవడం బాధ కలిగించిందన్నారు. జిల్లాలో విపిఆర్ కోటంరెడ్డి గెలుపు కోసం కృషి చేస్తానన్నారు. నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వైసీపీ పార్టీ నుంచి వెళ్ళగొట్టిన విధానంతో నేను మనస్తాపం చెందాను. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చాలా అత్యంత ఆప్తుడు. ఆయన గురించి చెప్పాలంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే చాలా కష్టంతో కూడిన పని, మీకు అందరికీ తెలుసు. అటువంటిది 2 సార్లుగా వారాంత సేవల్ని, ఒక వారం రోజుల సేవల్ని నెల్లూరు జిల్లా ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి కూడా సామాన్యుడికి అందుబాటులో అందరూ చూసే మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి మహా వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అంతేకాకుండా షిరిడి సాయిబాబా పాదుకుల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి అందరూ చూసే మహద్భాగ్యాన్ని కలిగించినాడు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం ప్రతి సంవత్సరం విఆర్ కాలేజీలో ఘనంగా నిర్వహిస్తాడు. అయ్యే కాకుండా క్రిస్మస్ అయితేమి, రంజాన్ అయితేమి, బక్రీద్ అయితేమి అన్ని కార్యక్రమాలు కూడా తన వంతు సాయం చేసేటువంటి వ్యక్తి ఆయన. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మెట్ట ప్రాంతమైన ఆత్మకూరు, ఉదయగిరి, కావలి ప్రాంతాలకి 245 వాటర్ ప్లాంట్లు ఇచ్చి వాటిని మామూలుగా వాటర్ ప్లాంట్ ఇచ్చి వదిలేస్తారు అందరూ. అట్ట కాకుండా పూర్తి మెయింటెనెన్స్ కూడా ఆయనే చేసి పేద ప్రజల దాహార్తిని తీర్చినటువంటి వ్యక్తిని పార్టీ ఆ విధంగా పార్టీ నుంచి వెళ్ళగొట్టడం నేను మనస్తాపానికి గురైనాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితోటే నేను ఆయనతోటే ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు 2వ తేదీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అయినటువంటి చంద్రబాబు నాయుడు సమక్షంలో నా స్నేహితుడు, నా చిన్ననాటి స్నేహితుడు, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచి రేపు మూడోసారి గెలవబోయేటటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు 2వ తేదీ తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలైతేమి, అసెంబ్లీ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పార్లమెంట్కి రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళ అవసరం ఉంటే కదా సార్ తీసుకుంటున్నారు. అవును, తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేశాను 2019లో. ఓడిపోయిన తర్వాత సీతారెడ్డి వచ్చాడు. వచ్చి నీ అవసరం నాకుంది, రాండి పార్టీలోకి పోదాం అంటే ఆయనతోటే పోయినాను. 1వ డివిజను అంతకుముందు లేబూరు పరమేశ్వర రెడ్డిని పెట్టి 200లతో గెలిచింది కార్పొరేషన్లో, 200లతో గెలిచింది. మొన్న కార్పొరేషన్ 1వ డివిజను 4032 ఓట్లతో గెలిపించాం. 2వ డివిజను చంద్రమోహన్ రెడ్డి సొంత డివిజను, ఆ డివిజన్లో గతంలో 1000 ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలిచింది. మొన్న వైసీపీలో 1000 ఓట్లతో దాన్ని గెలిపించాం. రూరల్ నియోజకవర్గంలో ఉండే అన్ని ఎంపీటీసీలు, అన్ని పంచాయతీలు గెలుపులో నాది కూడా ఉడతా సాయంగా నాది కూడా కొంత కృషి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదేమా ఏ పదవి లేదు నాకు, నేనే పదవి తీసుకోవాలా. కోటంరెడ్డి సీతారెడ్డి నన్ను పిలిచి ఏసునాడు అయిపోయిన తర్వాత మార్కెటింగ్ చైర్మన్ తీసుకోమన్నాడు. నాకొద్దు, నేను నీకు ఎలక్షన్ చేయలేదు నేను, అందువల్ల నాకు పదవి వద్దని చెప్పాను నేను, అంతే.
సార్, మీరు ఆధార్కు ముఖ్య అనుచరుడు కదా, మరి వేమిరెడ్డికి మనస్తాపం చెందరు.
ఏం సార్
మీరు ఆధార్కు చాలా ముఖ్యమైన వ్యక్తి కదా.
ఎవరు చెప్పలేదు, నేను ఎప్పుడు చెప్పలేదు మా ముఖ్య అనుచరుడు.
చెప్పకపోయినా ఎప్పుడు ఆయన ప్రోగ్రామ్ మీరే కదా.
అవునమ్మా ఉండే, నేను చెప్తున్నా కదా, నేను నన్ను సీతారెడ్డి వచ్చి పార్టీలోకి తీసుకోపోయినాడు వైసీపీలోకి, అదే వైసీపీలో కంటిన్యూ అయినా ఇప్పుడు దాకా. నేనేమి సీతారెడ్డితో తెలుగుదేశంలోకి పోలా, నేను అదే పార్టీలో వైసీ ఆయనతో కంటిన్యూ అయినా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాకు చాలా ఆప్తుడు, అది ఏ విధంగా అనేది మీకు చెప్పలేను నేను ఈరోజు.